తాళ్లవలస డయేరియా బాధితులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు భరోసా ప్రతి కుటుంబానికి సంపూర్ణ ఆరోగ్య భద్రత కల్పించే వరకు ప్రభుత్వం అండగా నిలుస్తుంది అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరప్ప అచ్చెన్నాయుడు తాళ్లవలస గ్రామంలోని డయేరియా బాధితులకు భరోసా ఇచ్చారు శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం సంతబొమ్మలి మండలం తాళ్లవలస గ్రామంలో ఇటీవల నమోదైన అతిసారం కేసులను స్వయంగా పర్యవేక్షించడానికి మంత్రి జిల్లా కలెక్టర్ స్వప్నల్ దినకర్ పున్కర్ వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో కలసి మంగళవారం గ్రామాన్ని సందర్శించారు ఈ సందర్భంగా మంత్రి ప్రభావిత రోగుల ఇళ్లకు వెళ్లి వారి ఆరోగ్య పరిస్థితిని స్వయంగా అడిగి తెలుసుకున్నారు తక్షణ శాశ్వత చర్యలకు అరవై లక్షలు మంజూరు చేశారు ఒక ఎనిమిది మంది డయేరియా సోకి హాస్పిటల్లో చేరిన విషయం మనందరికి కూడా తెలుసు అందులో ఒక వ్యక్తి మరణం జరిగింది ఇది తెలిసిన వెంటనే ప్రభుత్వం జిల్లా యంత్రాంగం నేను అప్రమత్తమై అధికార యంత్రాంగాన్ని సిఎం అండ్ హెచ్ఓ వాళ్ళ టీంని ఈ గ్రామానికి పంపించడం జరిగింది ఎవరికైతే గత రెండు రోజుల నుంచి డయేరియా వచ్చిందో వాళ్ళందరికీ వివిధ హాస్పిటల్ చెక్కలు కానీ శ్రీకాకుళం కానీ పంపించడం జరిగింది వాళ్ళందరికీ బ్లడ్ శాంపిల్స్ కూడా తీయడం జరిగింది దీన్ని పూర్తిగా మనం గుర్తించలేకపోయాం చాలామందికి విరోచనాలు వాంతులై ఇబ్బంది పడుతున్నారు ఈ టెస్టుల్లో ఒకరిద్దరికీ క్రియేటనం కూడా పెరిగినట్టుగా రిపోర్ట్లు వచ్చాయి ఎందుకు ఇవి వచ్చిందో ఇది స్పష్టంగా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది కాబట్టి ఇప్పుడే కలెక్టర్ గారు మేమందరం అనుకొని ఈ గ్రామ పంచాయతీని పూర్తిగా టీమ్స్ పంపించి ప్రతి ఒక్క పెర్షన్ యొక్క బెడ్ శాంపిల్స్ అన్నీ కూడా తీసుకొని ఎందుకు ఇది వచ్చిందో ముందు నిర్ధారం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం రెండవది వివిధ కారణాలు చెప్తున్నారు డ్రింకింగ్ వాటర్ ఆ రోజు నేనే శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు డ్రింకింగ్ వాటర్ స్కీమ్ ఇచ్చాం ఒక ప్రైవేట్ వ్యక్తి వెళ్ళిస్తే ఆ వెళ్ళ ద్వారా ఎన్ని సంవత్సరాలు డ్రింకింగ్ వాటర్ ఈ గ్రామస్తులందరూ తాగుతున్నారు ఎప్పుడూ అటువంటి సమస్య కూడా లేదు అందుకే ఈ గ్రామంలో ఎవరైతే బోరు వాటర్ తాగుతున్నారో ఆ వాటర్ కానీ గ్రామం నుంచి సరఫరా అవుతున్నటువంటి ఆ వెల్ వాటర్ కానీ ఇప్పటికే సేకరించి టెస్ట్ కూడా చేయడం జరిగింది వాటర్లో ఎటువంటి తేడా లేదని రిపోర్ట్ వచ్చింది అయితే మళ్ళీ ఆర్డబ్ అధికారులకు ఆదేశాలు ఇచ్చాం ఇక్కడే కాకుండా విశాఖపట్నంలో ఇంకా వెల్ ఎస్టాబ్లిష్డ్ ల్యాబ్స్ ఉన్నాయి అందులో కూడా ఒకసారి వాటర్ టెస్ట్ చేసి వాటర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అది కూడా తెలుసుకొని దానికి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇప్పటికే ఈ గ్రామ పంచాయతీకి ఒక అరవై లక్షల రూపాయలు నేను మొన్నే గవర్నమెంట్ వచ్చి కూడా పూర్తయ్యాయి వారం రోజుల అమ్మలు కూడా స్టార్ట్ చేస్తాము వీళ్ళందరూ మాకు టెక్కలు వాటిస్తే అంటున్నారు వీళ్ళు ఇంటింటికి ఇచ్చి ఆ టెక్కల నుంచి వాటర్ ఇవ్వడానికి ఆ కార్యక్రమం కూడా త్వరలోనే చేపడతాం ఎందుకు వస్తుందో ముందు మనం నిర్ధారం చేయాలి ఎప్పుడు కూడా ఈ గ్రామంలో పరిస్థితి ఎప్పుడూ లేదు ఇటువంటి సమస్య గురించి పేషెంట్లు తీసుకోవడం పరిస్థితి లేదు కాబట్టి ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు ప్రభుత్వం అప్రమత్తంగా ఉంది మొత్తం టీమ్ అంతా కూడా ఇక్కడే పనిచేస్తుంది మళ్ళీ ఇప్పుడే కలెక్టర్ గారు డ్రీమ్స్ కూడా వేసి ఒకటి రెండు రోజుల్లో మొత్తం అందరి దగ్గర బ్లడ్ శాంపిల్స్ అన్నీ తీసుకొని వాళ్ళకి ఆ రిపోర్ట్స్ అన్నీ చూపించి ఎందుకు ఇది వస్తుందో ఎందుకు వచ్చిందో ముందు నిర్ధారణ చేస్తుంటే అది పరిష్కరించడానికి అవకాశం ఉంటుందో తప్పనిసరిగా ఎవరు ఆందోళన చెందవచ్చు